స్టార్ట్.
వీడియోనా?
స్టార్ట్ చేయమన్నప్పుడు స్టార్ట్ చేయి.
చూడండి, నేను వీడియోని ఎలా వీడియో ఎడిట్ చేస్తానో చూడండి.
నీ తాన చాలా డేంజర్స్ ఉంది, నేర్చుకున్నానికి నేర్చుకున్నాని తెలుసా? లల్లి? నూకి నూకి తెలుసా?
కొద్దిగా ఇక్కడ సైడ్కి రా. Right right right. అక్కడ మళ్ళీ స్లోగా అక్కడ మళ్ళీ ఉండండి. అక్కడ చూడు. ఛీ, అమ్మ వీడియోనే తీయలేదు. మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి వీడియో తీయమని అంటే వీడియో. Smile please, smile.
నీ స్మైల్ దిగేం లే.
అక్కడ చూడు. స్టార్ట్.
చాలా చాలా.
2 3. అట్లే నువ్వు కూర్చుంటావు.
నాకు అంత పది మాట్లాడాలని తెలుసు. సరేనా? నన్ను చూసినామంటే ఏదో ఒకటి ఉన్నట్టే.
దా స్టార్ట్. చూడమ్మ, తొందరగా వస్తుంది, తొందర.
Start.
Start. Right.
Upload start.
Start.
Hi friends.
వాలు కనుల దానా నీ విలువ చెప్పుమైన నా ప్రాణమిచ్చుకోన నీ రూపు చూసి శిలను అయితినే ఓ నొట మాట రాక మూగబోతినే.
videos మాత్రం రీల్స్ తీయడం అయిపోయినాక ఫోర్ సీజన్ జడ్చర్లలో ఉన్న హోటల్కి వచ్చినాం. చూడండి, నేను మాత్రం హలీం తింటున్నా. ఇది మాత్రం మటన్ హలీం. ఇది వచ్చేసి చాలా టేస్టీగా ఉండే హలీం మాత్రం. నిజంగా ఫోర్ సీజన్లో మాత్రం చాలా టేస్టీగా ఉండే హలీం.
ఎవరైనా కొత్త వాళ్ళు ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. నిజానికి నాకు హలీం అంటే అస్సలు నచ్చదు. కాకపోతే మటన్ హలీం మాత్రం చాలా టేస్టీగా ఉంది.
ఫోన్లో మూసుకొని కొద్దిగా బాబా.
నేను ఇది తినడం సెకండ్ టైం అనమాట. చాలా టేస్టీగా ఉండే నిజంగా.
నా మూత ఒకటే రాదు.
ఇది రేర్గా కూడా దొరకదు, సీజన్ని బట్టి దొరుకుతుంది. చాలా యమ్మీ టేస్టీ.